కాకినాడ రూరల్ మండలంలోని వాకలపూడి వద్దనున్న బీచ్ పార్క్ సందర్శకులకు అనువుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు.
కాకినాడ రూరల్ మండలంలోని వాకలపూడి వద్దనున్న బీచ్ పార్క్ సందర్శకులకు అనువుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో జిల్లా collector Shanmohan, Kakinada commissioner Bhavana, joint collector Rahul మీనాతో కలిసి పంచాయతీ పర్యాటక శాఖ, జిల్లా ప్రజా పరిషత్ తదితర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ప్రస్తుతం నిర్వహిస్తున్న వివిధ కార్యకలాపాలు, బీచ్ క్లీనింగ్, నూతనంగా చేపట్టబోయే వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కుర్చీలు, చైర్స్, అదే బెంచెస్, బేసికలీ బెంచెస్, then ఈ food toilets, then food court సంబంధించి మనం he
Toilets
Smart city.
was working for that, no, last time.
For food
Yeah.
Food stalls.
గట్టికి చెప్పి ఎన్యూమరేట్ చేయించాలి, ఎవరెవరు ఉన్నారు ఏంటి ఫస్ట్ థింగ్. ఓకే, నేను వాళ్ళని, ఓకే, దానికి తగ్గట్టుగా, సారీ, ఎంతమంది ఉన్నారో మనకు తెలిస్తే లేఅవుట్ ప్రిపేర్ చేసుకోండి, ఎవరెవరికి ఎక్కడెక్కడ ఇవ్వాలని మనం allot. So that is first activity. Second activity, ఇప్పుడు ఎవరికి చెప్పొచ్చు ఇది మన ఇంజనీరింగ్ వింగ్లో అంటే బెంచ్లు అన్నీ ఉంటాయి కదా అని. కానీ అందులో
Smart city SC గారు, smart city SC గారు.
okay, we'll discuss with SE first.
RMC.
Let us discuss with our SE first. Now my only problem with them is they charge. Maybe smart city అయితే సెంట్ HP ఉంటుందేమో, 10% సేవ్ చేసుకోవచ్చు. ఒకసారి just send your SE so that discuss with him what all can we do at what cost. So then toilets కదా, ఒక 10 by 10 toilets సరిపోతుంది. 10 by 10 సరిపోతుంది కదా.